ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సీనియర్ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర గారికి, మన కేకే చౌదరి గారికి, మాజీ శాసనసభ్యులు శ్రీ పార్థసారథి గారికి, మన పవన్ కుమార్ గారికి, ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మూడు పార్టీల కార్యకర్తలందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమం తప్పకుండా విజయవంతం అవుతుందని చెప్పేసి ఇక్కడ మీకు మీ యొక్క కాన్ఫిడెంట్ లెవెల్ చూస్తే తెలుస్తూ ఉంది. ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత కదిరి నియోజకవర్గం నుంచి ఏ ఒక్క కార్యక్రమం చేపట్టినా కూడా సూపర్ హిట్ మాత్రమే ఇక్కడ కనిపిస్తుందని చెప్పేసి గౌరవ శాసనసభ్యులు శ్రీ మన ధూళిపాల నరేంద్ర గారికి తెలియజేసుకుంటూ, సార్, మీ యొక్క పరిశీలనలో మీరు అబ్జర్వ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమానికి మీరు రావడం చాలా మా యొక్క సంతోషం. ఈ యొక్క కార్యక్రమాన్ని తప్పకుండా దిగ్విజయం చేసి మేము ఏదైతే కమిట్మెంట్ ఇచ్చామో ఆ కమిట్మెంట్ని పక్కా మేము ఇచ్చిన కమిట్మెంట్ని నేను చేసి తీరుతామని చెప్పేసి వీళ్ళందరి తరపున మీకు మాటిస్తున్నాం. ఈ యొక్క కదిరి నియోజకవర్గం గత 20 సంవత్సరాలుగా వీళ్ళు తెలుగుదేశం పార్టీ మీద చూపిస్తున్న వీళ్ళ ప్రేమాభిమానాలకు దానికి ఈ రోజు ఒక మంచి ఒక అవకాశం వచ్చింది. కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ ఈరోజు డెవలప్మెంట్ చూస్తే బ్రహ్మాండంగా ఉంది, చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ ఉత్సాహం రేపు 10వ తేదీ కనపడుతుందని చెప్పేసి మీకు మాట ఇస్తూ, ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, నమస్కారాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
మనందరి నాయకులు, లెజెండ్, కదిరి కా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమానికి పర్యవేక్షించడానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ ధూళిపాల నరేంద్ర అన్నగారికి, అదేవిధంగా అబ్జర్వర్స్గా విచ్చేసినటువంటి చౌదరి గారికి మరియు వహీద్ హుసేన్ గారికి, వేదికను అలంకరించినటువంటి జనసేన నాయకులు భైరవ ప్రసాద్ గారికి, బీజేపీ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ పార్థసారథి అన్న గారికి, రాష్ట్ర నాయకులు పవన్ కుమార్ రెడ్డి గారికి, స్వచ్ఛాంధ్ర మిషన్ డైరెక్టర్ పర్వీన్ బాను గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మున్సిపల్ వైస్ చైర్మన్లకు, కౌన్సిలర్లకు, క్లస్టర్ నాయకులకు, కూటమి నాయకులకు, పాత్రికేయులకు, అన్ని పార్టీల, కూటమి పార్టీల కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మన కందికుంట అన్న ఇక్కడ గెలిచినప్పటి నుంచి మీకు తెలుసు, నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు.
మనమందరం 10వ తేదీన జరిగేటటువంటి సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమాన్ని మన వంతుగా మన మన ఏరియాల నుంచి భారీ ఎత్తున జనసమీకరణ చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసి మరొక మారు మా శాసనసభ్యులు మా అన్నగారికి మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, వైసీపీ వాళ్ళు ఇది ఏదేదో ధర్నాలు చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటున్నారు. అయ్యా బాబు, మీరు గొడ్డలి పోటు, కోడికత్తి డ్రామా, తర్వాత గులకరాయి డ్రామా, ఈ డ్రామాలన్నీ అయిపోయి మీకు కేవలం దుకాణం బంద్ చేసేసినటువంటి ఈ రాష్ట్ర ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేని స్థితికి తీసుకొని వచ్చినారు. ఇంకా మీకు బుద్ధి తెచ్చుకోండి. సూపర్ 6 సూపర్ హిట్ ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఈ చెప్పినటువంటి వాగ్దానాలన్నింటినీ తూచా తప్పక నెరవేర్చినటువంటి ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు. ఎందుకంటే మహిళలకు ఉచిత బస్ సౌకర్యం అయితేనేమి, సిలిండర్లు అయితేనేమి, పింఛన్లు అయితేనేమి, డిఎస్సి అయితేనేమి, అదేవిధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు. నిన్నగాక మొన్న తల్లికి వందనం కూడా ఈరోజు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి తల్లులందరూ సంతోషంగా ఉన్నారు. కాబట్టి దాదాపు వేల కోట్ల రూపాయలు అభివృద్ధి చేస్తున్నటువంటి మన కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నేను కార్యకర్తల పక్షపాతి అని చెప్పి మా కందికుంట అన్నకు మీరు అందరూ సపోర్ట్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
సభాధ్యక్షత వహిస్తున్న మనందరి ప్రియతమ నాయకులు, ఈ కార్యక్రమ నిర్వాహకులు, కదిరి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి, అలాగే సూపర్ హిట్ సూపర్ 6 కదిరి నియోజకవర్గ పరిశీలకులుగా విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర గారికి, అలాగే కేకే చౌదరి గారికి, వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు, అలాగే జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదిక ముందున్నటువంటి కూటమి నాయకులు, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ సూపర్ 6 సూపర్ హిట్ ఈ కార్యక్రమం సాధించుకునేదానికి గత 5.5 సంవత్సర కాలంగా అధికార పక్షంలో ఉన్నటువంటి ఆ రాక్షస పాలనకు వ్యతిరేకంగా మనం పోరాడిన తీరుని మరోసారి గుర్తు చేసుకుంటూ, ఈ కార్యక్రమానికి మీరంతా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని తెలియజేసుకుంటూ, కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ వేదికపై ఆసీనులైనటువంటి మనందరి ప్రియతమ శాసనసభ్యులైన కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి కోఆర్డినేటర్లుగా విచ్చేసినటువంటి సీనియర్ శాసనసభ్యులు ధూళిపాల నరేంద్ర అన్న గారికి, అదేవిధంగా ఏపీ స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి కేకే చౌదరి రైల్వే కోడూరు వారికి, వేదికపైన ఉన్నటువంటి బీజేపీ నాయకులు మాజీ శాసనసభ్యులు పార్థసారథి అన్న గారికి, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి భైరవ ప్రసాద్ గారికి, అలాగే నా తోటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక ముందున్నటువంటి నా సోదరులు సోదరీమణులు, పత్రికా ప్రతినిధులకు అందరికీ కూడా నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మీరు అనుకుంటూ ఉండొచ్చు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు సభలు, మీటింగులే, పోరాటాలే. అధికారంలోకి వచ్చినాకైనా ప్రశాంతంగా ఉందామంటే ఇప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి కార్యక్రమాలు, మీటింగులు జరుగుతూనే ఉన్నాయి. ఎంతవరకు మేము పోయి సచ్చేది అనేసి మీరందరూ అనుకుంటా ఉంటారు. నేను మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాక్షస పాలనను పారదోలడానికి కంకణం కట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైనికులై పోరాడితే, ఈ రోజు మళ్ళీ ఆ రాక్షసులు ఈ రాష్ట్రం వైపు కన్నెత్తి చూడకుండా ఎప్పటికప్పుడు మనందరం కూడా ప్రజల్ని జాగృతం పరుస్తూ మనం చేసేటువంటి సంక్షేమ పథకాలను కానీ అభివృద్ధి పథకాలను కానీ ప్రజలకు వివరిస్తూ, అదే ప్రతిపక్ష పార్టీ అయినటువంటి వైసీపీ కపట నాటకాలు ఎక్కడ కూడా ప్రజలు మోసపోకుండా ఎప్పటికప్పుడు వారందరినీ కూడా తేజవంతుల్ని చేయడానికి, చైతన్యపరచడానికి ఈ సభలు సమావేశాలు జరుగుతున్నాయంటే మనం నిత్యం పోరాడుతూనే ఉండాలి. ఎవరి కోసం? రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర బాగు కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం. ఒకవైపు కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని అగ్రస్థానంలో నిలబెడుతుంటే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే నెంబర్ 1గా నిలబెట్టడానికి ప్రయత్నం చేసి విజయం సాధిస్తున్నారు. అందులో మనందరం కూడా పాలు పంచుకుంటూ ఉన్నాం. సోదరులారా, మీకు ఒకటే చెప్తున్నా.
ప్రియతమ గౌరవ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి మరియు విశిష్ట అతిథి పెద్దలు శ్రీ ధూళిపాల నరేంద్ర గారికి, వేదికను అలంకరించిన మిగతా పెద్దలు, ఈ సమావేశానికి చేసిన కార్యకర్త గణాలందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, సూపర్ 6 సూపర్ హిట్ విజయోత్సవ సభ సందర్భంగా ఈ జిల్లా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఈ యొక్క విజయోత్సవం చేయాలని మన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా పాలు పంచుకుంటూ ఒక విజయోత్సవ కార్యక్రమానికి నాంది పలికారు. ఈ విజయోత్సవం ప్రజా విజయం, ఈ విజయోత్సవం కార్యకర్త విజయం. కనుక ఆ రాక్షస పాలన అంతమొందించే దాంట్లో భాగస్వాములైన ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కార్యకర్తలు, ప్రజలందరూ కూడా కలిసికట్టుగా ఒక నిర్ణయానికి వచ్చి ఆ రోజు 164 సీట్లని సాధించి పెట్టాయి. మరి ఈ ఘనత సందర్భంగా మనం రాబో రోజుల్లో ఈ సూపర్ సిక్స్ హిట్ విజయాన్ని ప్రజాక్షేత్రంలో కూడా, ప్రతి గ్రామంలో కూడా ప్రచారం చేసే విధంగా, సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి కూడా అందే విధంగా కార్యకర్త గణమంతా కూడా సమాయత్తం అవ్వాలి. అందుకే ఈ సూపర్ సిక్స్ విజయం భవిష్యత్తులో వచ్చే సూపర్ సిక్స్ ఎన్నికలకు కూడా నాంది పలకాలని, భవిష్యత్తులో వచ్చే ప్రతి ఎలక్షన్లలో కూడా సర్పంచ్ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్లు కావచ్చు, జెడ్పీటీసీ ఎలక్షన్లు కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, శాసనసభ ఎలక్షన్లు కావచ్చు, ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, ఈ 6 సూపర్ సిక్స్ ఎలక్షన్లో కూడా విజయం సాధించే విధంగా ఈ యొక్క సూపర్ సిక్స్ హిట్ సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మనం కార్యకర్త గణమంతా కూడా ప్రజలకు తెలియజేసినప్పుడే ఈ ఎన్డీఏ కూటమి కూడా రాబో రోజుల్లో విజయ దుందుభి మోగిస్తుంది. అలాగే రాక్షస పాలన మరి ముందు రాకుండా తయారు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను.
విచ్చేసినటువంటి మన సీనియర్ ఎమ్మెల్యే నరేంద్ర అన్న గారికి, ఈ యొక్క సభకు అధ్యక్షత వహించినటువంటి మన గౌరవ ఎమ్మెల్యే కందికుంట వెంకటప్రసాద్ గారికి, నా పైన స్టేజ్ పైన ఉన్నటువంటి నాయకులందరికీ పేరు పేరున, అలాగే స్టేజ్ కింద ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి కార్యకర్తలకు, నాయకులకు, పాత్రికేయులకు, మహిళా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మనము ఈరోజు ఈ విస్తృత స్థాయి సమావేశం ఎందుకు ఏర్పాటు చేస్తున్నాం అనే ముఖ్య ఉద్దేశంతో మనము ఈ నెల 10వ తారీఖు అనగా రేపు లేక మొన్నాడు అనంతపూర్ పట్టణానికి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన రాష్ట్రంలో ఉన్నటువంటి 164 మంది ఎమ్మెల్యేలు ప్రతి ఒక్కరు కూడా హాజరవుతున్నారు. కాబట్టి మనం మన కదిరి రూరల్ మండలం నుంచి మనకు 25 నుంచి 30 బస్సులు ఆల్రెడీగా అలాట్ చేశారు.
వక్తలు స్పష్టంగా మండల పార్టీ కన్వీనర్లు కానీ మండల లీడర్స్ కానీ మాట్లాడినప్పుడు మీ మండలం నుంచి మీరు ఏం చేయబోతున్నారని, బాధ్యతగా ఏం పని చేస్తారని చెప్పండి. మిగతా పక్కన పడేయండి.
ఈ రోజున విస్తృత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మన ఎమ్మెల్యే శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, శ్రీ నరేంద్ర అన్న గారికి, పార్థసారథి అన్న గారికి, పవన్ కుమార్ రెడ్డి అన్న గారికి, వహీద్ అన్న గారికి, భైరవ ప్రసాద్ గారికి, ఇంకా నాతో పాటు ఆసీనులైనటువంటి సభ వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరికీ, వచ్చిన కార్యకర్తలకు నాయకులకు నా నమస్కారం. ఈ రోజున మనం ఏమైతే ఊహించామో, ఏమైతే ఆశించామో, ఏమైతే సాధించాలనుకున్నామో అది దిగ్విజయంగా విజయం సాధించాం. ఈ రోజున ఈ విజయం సాధించినందుకు గాను మన ప్రభుత్వం కూడా మన పథకాలను ఏవైతే హామీ ఇచ్చినారో, ఎన్ని పథకాలకైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు చాలా తొందరగా హామీలు నెరవేర్చి ప్రజలకు అందరికీ చేరువ చేసినారు. తర్వాత అలా ఈ హంద్రీనీవా కాలువల నీళ్ళు అయితే మొత్తం అన్ని చోట్లకి కుప్పంకు, తర్వాత కడపకు చేరినాయి. చాలా సంతోషం. కాకపోతే ఇక్కడ తంబళ్ళపల్లి నియోజకవర్గంలో కందుకూరు చెరువు ఉంది. ఆ కందుకూరు చెరువు వచ్చేసి కందుకూరు చెరువు కాదు, అది వ్యాసరాయ సముద్రము.